పి అంటే పిలిచి, ఆర్ అంటే రండని ఆహ్వానించి, విఓ అంటే ఒక్కొక్కరికి, డి అంటే డబ్బులు ఇస్తూ, యు అంటే ఉత్తమమైన, సి అంటే సినిమాల ద్వారా, ఈ అంటే ఎదగండిరా అని చెప్పి, ఆర్ అంటే రక్షకుడు సార్ ప్రొడ్యూసరు.
Super
ఒక విలువ, ఒక గౌరవం, ఒక మర్యాద. మురళీమోహన్ గారు మూడు వందల ఇరవై సినిమాల్లో నటించాడంటే ఆ నిర్మాత దగ్గర చేతులు కట్టుకొని జీవించాడు. తను నిర్మాత అయినప్పుడు తన దర్శకుడి దగ్గర గురువుగా జీవించాడు. That type of days are going on. నవ్వే డేస్ అంటే <laughs> నవ్వే డేస్ కాదు, నవ్వే డేస్. ఏందో మీ చిత్రం విజయవంతం కావాలని నిండుగా కోరుకుంటున్నారు వెంకటేశ్వరరావు గారు. ధన్యవాదాలు. డైరెక్ట్ డి అంటే ధైర్యం చెప్తూ, ఐ అంటే ఇండస్ట్రీలో, ఆర్ అంటే రాణించాలంటే, ఈ అంటే ఇలా నటించాలని, సి అంటే కరెక్ట్గా, టీ అంటే ట్రీట్మెంట్ ఇచ్చి, ఓ అంటే ఒక, ఆర్ అంటే రక్త సంబంధీకుడు సార్. అదే సార్ డైరెక్టరు. నూట పదేళ్ల సినీ జగత్తులో ఎవరికి తెలియదు. తొందరగా అయినా రియాక్టు, అందరిది అద్భుతమైన యాక్టు, నేను చెప్పింది ఫ్యాక్టు.
సూపర్ సూపర్.
అద్భుతం, అద్భుతం. ఇక బోణి ఏం సార్ ఆ పాట బాణి, అబ్బా అబ్బా ఏం చేసావో పూజ, తినిపించాడు కాజా, అద్భుతమైన ఉంది పాట కలేజా, ఏడి భరద్వాజ, భరద్వాజ హ్యాంగ్. అద్భుతమైన పాట, అద్భుతమైన పాట. ఒక్క పాట చాలు. ఇంకో గొప్ప విషయం తెలుసా, కళ్ళు రెండు కాదు నాలుగు అడిగా వెంకటేశ్వర స్వామిని. మొత్తం పాటంతా ఆడబిడ్డలు చీరలు కట్టుకొని అద్భుతంగా నటించారు. అద్భుతంగా మా అబ్బా మొత్తం వెతికినా ఎక్కడైనా గౌను లేదు కనిపించలే నేను డౌను. అద్భుతం, అద్భుతం డైరెక్టర్ గారు. ఇక ఆయన లేకపోతే సినిమా గుల్ల. ఆయన చూస్తేనే అసలు అప్పటి నుంచి భయపడేవాడు పిల్ల జల్ల. ఆ రావులమ్మ సినిమా ఆయనకి చెల్ల, అరుగో వారే శ్రీ కొల్ల రావాలి ఇక్కడికి మళ్ళా. అసలు అశోక్ కుమార్ గారు, ఆయన గురించి వర్ణించేంత అర్హత నాకు లేదు. I have no right to make any comment అని. ఏందిరా బిడ్డ నీ డేరు, ఎట్ట తీసుకున్నావు కేరు, మీలాంటి నటులు దొరకటం చాలా రేరు, సినిమాకు తెచ్చావు భలే పేరు, అందుకే మీ అమ్మ పెట్టిన పేరు ఇస్తారు.
Oh
అద్భుతం, అద్భుతం, అద్భుతంగా నటించి ఈ చిత్రంలో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు కూడా నిర్మాత నమ్మకానికి న్యాయం చేశారు. ఆ భగవంతుడు, ఆ తల్లి, ఆ కళామ తల్లి మిమ్మల్ని అందరినీ ఆశీస్సు పదును పెట్టండి, మీ మేధస్సు నిలబెట్టండి, కళామ తల్లి యశస్సు, నిర్మాతలు బతుకు పోయిండు ఆయుష్, ఆయన మిమ్మల్ని గురించే మనస్సు, ఇటువంటి సభలో మాట్లాడడానికి ఎంతో చేసుకున్న తపస్సు. ఎక్కడే ఆ నిర్మాత K S. Welcome, welcome, welcome sir. ఇంత గొప్ప చిత్రాన్ని ఆదరించి ఇంకా మిగతా వాళ్ళ గురించి మాట్లాడటానికి ఎక్కువగా లేదు టైం కనుక ప్రతి నివాసం ఇది భగవంతుడు మీకు ఇచ్చిన అవకాశం. మీలో స్వార్థం ఉండదు ఏ లేసం, మీరు బ్రతికేదే ప్రేక్షకుల కోసం, అందే మాకున్నటువంటి సంతోషం. ఇక ఆపనా నా ఉపన్యాసం అని తెలియచేస్తూ భారత్ నిజంగా సువర్ణమే సువర్ణమే బిడ్డ. All the best.